హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు సొరకాయ, దోసకాయ, బీరకాయ ఇవి తిని తిని విసుకొచ్చిందనమాట. అందుకని ఈ రోజు కొంచెం స్పైసీగా ఏమన్నా తినాలనిపించి నేనైతే కోడిగుడ్డు ఎల్లుల్లిపాయ కారం అయితే ట్రై చేశాను. ఇదైతే చాలా బాగా కుదిరింది. ఈ రెసిపీ చేసుకోవటం కూడా చాలా ఈజీ, 5 మినిట్స్లో అయితే అయిపోతుంది, సింపుల్గా అయిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని 3 ఎగ్స్ అయితే డ్రాప్ చేసేసుకున్నాను నేనైతే ఫస్ట్. ఈ 3 ఎగ్స్ కొంచెం వేగే లోపు నేనైతే 3 ఆనియన్స్ అయితే మీడియం సైజు కట్ చేసి అయితే పక్కకు పెట్టేసుకున్నా. ఈ ఎగ్స్ మంచిగా ఒక సైడ్ కాలిపోయిన తర్వాత స్లోగా ఇంకో సైడ్ కూడా ఫ్లిప్ చేసేసుకొని ఈ ఎగ్స్ని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి ఫస్ట్ అయితే. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని అయితే తీసి నేనైతే పక్కకు పెట్టేసుకున్నా. తర్వాత ఇదే ప్యాన్లో మళ్ళీ ఆయిల్ వేసుకొని నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసేస్తున్నా అనమాట. ఇప్పుడు ఆనియన్స్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ తొందరగా మగ్గిపోవటానికి అని చెప్పి నేనైతే ఇప్పుడు కొంచెం సాల్ట్, పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడు వీటిని అయితే మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే ఆనియన్స్ని ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యే లోపు మనమైతే ఇందులో వేసుకోవటానికి కారం అయితే రెడీ చేసేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు, దాంతోపాటు ఒక స్పూన్ కారం. నేనైతే ఇక్కడ 3 స్పూన్స్ కారం వేసుకుంటున్నా, నాకు కొంచెం స్పైసీగా కావాలన్నమాట. అందుకనైతే అందులో కొంచెం జీలకర్ర వేసుకొని ఇదైతే స్మూత్గా మిక్సీ అయితే పట్టేసుకోవాలన్నమాట. ఇది మిక్సీ పట్టుకునే లోపు మన ఆనియన్స్ అయితే మంచిగా గోల్డెన్ కలర్లో అయితే ఫ్రై అయిపోతాయి. చాలా మంది కోడిగుడ్డు ఎల్లుల్లిపాయ కారంలో ఆనియన్స్ అయితే వేసుకోరు. నాకైతే ఆనియన్ ఫ్లేవర్ ఈ గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన ఆనియన్స్ అక్కడ మధ్య మధ్యలో తగులుతుంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. నాకైతే ఇష్టం, అందుకని చెప్పి నేనైతే ఆనియన్స్ కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని దాంతోపాటు మిక్సీ పట్టుకున్న కారాన్ని రెండు వేసి మంచిగా ఫ్రై అయితే చేసేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఈ రెసిపీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది, దీనికి ఆయిల్ ఎక్కువ పడితేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. సింపుల్గా లాస్ట్లో కొత్తిమీర జల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మంచిగా రెసిపీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కొంచెం ఈ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం వేసుకొని తింటే అసలు సూపర్ ఉంటుంది, మామూలుగా ఉండదు. ఎప్పుడైనా నోరు బాగోనప్పుడు లేదా ఏదైనా స్పైసీగా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని కోడిగుడ్డు ఎల్లుల్లిపాయ కారం అయితే తింటే చాలా బాగుంటుంది అనమాట. అంతే.